Hi, welcome back our channel. ఈరోజు నేను చెప్పాలనుకున్న టాపిక్ నేను చాలా దారుణం అండి. నేను ఎప్పుడు అనుకోలేదు ఇంత దారుణం అని. ఎందుకు ఇంత దారుణం అంటున్నానంటే ప్రతి ఒక్కళ్ళు డీటెయిల్డ్గా ఈ వీడియో చూడండి. నేను చెప్పిన దాంట్లో 1% అయినా తప్పు ఉంటే మీరు కామెంట్ బాక్స్లో తిట్టండి నన్ను. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. నేను చూసిన దాన్ని బట్టే చెప్తున్నాను, నా సొంతగా నేను ఏది చెప్పట్లా. ఇప్పుడు మన శత్రువుకైనా సరే, మన శత్రువు అయినా సరే, వాళ్ళ ఇంట్లో సమ్ ఏదన్నా ఎకేషన్ అయితే వెళ్తాం వెళ్ళమో కానీ ఏదన్నా సాడ్ మూమెంట్ అయితే కంపల్సరీ వెళ్తాం, అవునా కాదా? అప్పుడు చనిపోయినప్పుడు ఒక సిచ్యువేషన్లో ఇమ్రాన్ అన్న వచ్చి వెళ్ళిపోయాడు. ఆ సిచ్యువేషన్లో కూడా ఇప్పుడు నిన్న పెద్ద కర్మ జరుగుతుంటే సరే ఇమ్రాన్ అన్నకి పని ఉందే రాలేదు. నేను చూసిన వీడియోస్ అన్నింటిలో కూడా ఇమ్రాన్ అన్న పని ఉందే రాలేదు కాబట్టి ఇక్కడ రాలేదనే చెప్తున్నా. ఇప్పుడు వరకు రాలా వీడియోస్లో కూడా. అక్కడున్న వీడియో తీసిన వాళ్ళు కూడా ఇమ్రాన్ అన్న వచ్చినప్పుడు లేరు, మరి ఇమ్రాన్ అన్న రాలేదని నేను అనుకుంటున్నా. ఎంత శత్రువు అయినా సరే ఇట్లా జరుగుతుంది అన్నప్పుడు ఒక్క అడుగు వెళ్ళి చూసి వెళ్తారు, అరే మనోడు కదా ఒకసారి వెళ్ళి చూద్దాం అని చెప్పి. మరి ఇంత కఠినంగా ఇంత దారుణంగా ఉంటారని ఫస్ట్ టైం తెలిసింది. ఇప్పుడు ఇమ్రాన్ అన్నకి ఇంపార్టెంట్ పని ఉంది. ఆ పక్కన టమాటా గాళ్ళు చెంచా గాళ్ళు కొంతమంది ఉంటారు కదా, నేను అంటున్నాను తప్పుగా అనుకోమాకుండా, నాకు బాధేసింది కాబట్టి అంటున్నా. ఇంతకాలం ఒక మనిషితో జర్నీ చేసి ఆ ఇంట్లో బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ అప్పుడు నా అనేవాళ్ళు కొంతమంది ఉండాలి కాబట్టి ఆ కొంతమందిని అంటున్నా నేను. ప్రతి ఒక్కళ్ళు బబ్బు ఉన్నప్పుడు బబ్బుతో వీడియో చేయాలి వ్యూస్ కోసం, బబ్బుతో వీడియో చేయాలి వ్యూస్ కోసం, బబ్బు వస్తే చాలు వ్యూస్ వస్తాయి. ఈ రోజున బబ్బు అవసరంలా, ఇమ్రాన్ ఉంటే చాలు. ఎందుకు వాళ్ళిద్దరు గొడవ అయింది కదా, గొడవ పెట్టేసి వాళ్ళిద్దరు విడిపోయారు. మనం హాయిగా ఇమ్రాన్ అన్న అయితే మనం చెప్పినట్టు అంటాడు, బబ్బు ఉంటే ఎండో, బబ్బు ఉంటే ఇది రకరకాలుగా ఆలోచనలు, రకరకాలుగా స్కెచ్లు వేసుకొని ఇప్పుడు ఇమ్రాన్ అన్న రాలేదు సరే, మిగతా వాళ్ళు ఎందుకు రాలా? అక్కడ గంగు, నరేష్, ఆ పాప ఒక అమ్మాయి, ఇలా ముగ్గురే ఉన్నారు. స్పందన హారిక ఏరి వాళ్ళు రారు, మిగతా వాళ్ళు ఏరి. మరి హర్ష నా తమ్ముళ్ళ అంటాడు, నా అన్నలా అంటాడు అని చెప్పి గబా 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 వీడియోస్ అన్నీ చేయించుకుంటాడు, ఎంట తిరుగుతాడు, ఎన్నన్నా పడతా అంటే అది ఆ యాక్టింగ్ అనమాట. కట్టప్ప వెన్నుపోటుదారుడు అంటే సినిమాలో కట్టప్ప గురించి చెప్తున్నా, ఇక్కడ కట్టప్ప ఎట్టంటాడో మీకే తెలుసు. ఇట్లాగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇమ్రాన్ అన్న రాలేదు అని అంటే ఎవరో ఒకళ్ళు శరమణికి రావచ్చు కదా. నాకు చాలా బాధేసిందండి. మీరు ఈ వీడియో పూర్తిగా చూసి నా మాట తప్పు అయితే మీరు నన్ను తిట్టండి, తప్పులేదు.
లగ్జరీ లైఫ్ ఏమో వాళ్ళకా. ఈ రోజున వీళ్ళ ఇంట్లో ఇన్సిడెంట్ జరిగితే ఇక్కడికి రాలేకపోయారు. నిన్న నైట్ వీడియో రిలీజ్ చేశారు కదా, బయటికి వెళ్ళి అక్కడ ఎవరికో ఇదైతే వాళ్ళకు ఒక 50,000 ఇచ్చి బాగా చేశారు. మంచిది, మంచి పద్ధతి అది. ఎందుకనంటే కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళకి సపోర్ట్గా నుంచోవటం, రేపు పొద్దునైనా గవర్నమెంట్ చేయలేకపోయినా నేను చేస్తానంటాం, ఇవన్నీ చెప్పడం ఇమ్రాన్ అన్న ఒక గొప్పతనం, అదే గొప్పతనం. మరి బబ్బుకు సంబంధించి వాళ్ళ తండ్రి యొక్క పెద్ద కర్మ, చనిపోయినప్పుడు కూడా ఎక్కువసేపు లేరు కదా, పెద్ద కర్మకైనా ఉండొచ్చు కదా. అంటే గంగు ఒక్కడ సపోర్ట్, గంగు
ఏడవద్దు నాన్న, ఇగో మీ ఫ్యామిలీకి నువ్వే ధైర్యంగా ఉండాలి. ఏం అట్లా నువ్వే ధైర్యం ఇవ్వాలి.
వాడు కాదు.
ఒక్కడ సపోర్ట్తో నరేష్ వచ్చాడు, మిగతా వాళ్ళు ఎవ్వరూ కనపడలా. అంటే ఇక్కడే బబ్బును తోసేశారు అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. వాళ్ళు ఎంత బాధలో ఉంటే, బబ్బు ఫ్యాన్స్ ఎంతమంది అయితే ఉన్నారో బబ్బుకు సపోర్ట్ చేయాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బబ్బుకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కళ్ళకి కూడా బబ్బు కోసం జరిగే వీడియోస్ అన్నీ కూడా వెళ్తాయి. ఇక్కడ నుంచి కూడా మంచి మంచి కంటెంట్స్ వెళ్తాయి. బబ్బుకి ఎట్టా అన్యాయం జరిగింది అన్నది కూడా వెళ్తుంది. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్తున్నా చూడండి, కంటెంట్ అనేది నేను రెడీ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పటి వరకు నేను ఇమ్రాన్ తప్పు పట్ల పక్కన ఉన్న వాళ్ళని కూడా ఇప్పటి వరకు నేనేమీ అనలా. కానీ బబ్బు అనే వ్యక్తి ఇంతకాలం మీ పక్కన ఉంచుకొని మీ అవసరం తీర్చుకొని అవసరం తీరిపోగానే తోసేస్తారా? ఇప్పుడు క్లారిటీగా అర్థమవుతుంది, పబ్లిక్ కూడా క్లారిటీగా అర్థమైద్ది. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదర్ సెరమనీకే మీరు రారు అంటే ఇప్పుడు బబ్బుతో అవసరం అయిపోయింది, ఇంకా బబ్బుతో అవసరం లేదు కాబట్టి మీరు రారు, అంతే కదా. అంటే బబ్బు ఇంకా లెగవడనా? ఇప్పుడు మీరు టాప్లో ట్రెండ్ అవుతుంది, బబ్బు ఛానల్ కొత్తది కాబట్టి కొంచెం స్లో అవుతుంది, అంతే. అంతకు మించి ఇంకోటి ఏమీ లేదు. మీరు ఏదైనా అనుకోండి, నా గురించి ఏదైనా కామెంట్ పెట్టుకోండి, బబ్బు అనే వ్యక్తి లేకపోతే pareshan boys అనే ఛానల్ టాప్లో రాదు, రాదు, రాదు. నేను అదే చెప్తున్నా. వ్యూస్ కూడా తగ్గుతున్నాయి, ఆ విషయం మీరు అర్థం చేసుకోండి ఇప్పటికైనా. అది మీ పక్కన ఉండి ఎవరైతే చెప్తున్నారో అది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఎంత శత్రువు అయినా సరే మనకు బాగోలేదు, ఏదన్నా మనిషి ఇదయ్యాడు లేదంటే శరమణి అనగానే ఫంక్షన్లకైతే రారేమో కానీ ఇట్లాంటి వాటిని కంపల్సరీ వచ్చి కనపడన్న వెళ్తారు. వీడియో మొత్తం చూసా, నాకు ఎక్కడా కనపడలా. అంటే బబ్బుని తోసేసినట్టేగా, అంటే మీరు చెప్పుడు మాటలు వింటున్నట్టేగా.
మీరు ఏదైనా బెదిరించుకోండి, బ్లాక్మెయిల్ చేసుకోండి, నాకేం ఇబ్బంది లే, నేను దేనికైనా రెడీ. ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను, బబ్బు అనే వ్యక్తిని చాలా చులకనగా చూస్తున్నారు, చిన్నగా చూస్తున్నారు. బబ్బుకి మీరు సపోర్ట్ చేయండి. ఆ సపోర్ట్ చేయటం కోసమే ఈ ఛానల్. ఎంతమంది అయితే బబ్బు ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయండి బబ్బుకి. ఎందుకనంటే తండ్రి లేనోడు ఇప్పుడు ఒక్కడే లీడ్ చేయాలి. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు ఆడోళ్ళు, ఇద్దరు అక్కలు, ఇద్దరు మొత్తం ఆడోళ్ళే, ఇతనే రూల్ చేయాలి. అందువల్ల తనకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్తోనే ఇప్పటి వరకు లెగిసాడు, ఇక నుంచి కూడా మీ సపోర్ట్ ఇవ్వండి. Thank you one and all.